Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి నో మూన్ డే ఆరు అమావాస్య రోజు మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అండ్ కరెంట్ ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది పెట్టండి. అండ్ అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్దాము. నో మూన్ డే ఆర్ అమావాస్య రోజు మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అండ్ కరెంట్ ఎనర్జీస్ present ఏమైనా చేంజ్ అయ్యారా, తన లైఫ్ ఎలాంటి చేంజెస్ ఉన్నాయి, తన ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వీటికి సంబంధించినవి చూద్దాము. సో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. మీ నేమ్ అండ్ మీ నా పార్ట్నర్ నేమ్ తలుచుకోండి. అలాగే ఎవరైతే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏవైనా ఉంటే కనుక అవి తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఈ రీడింగ్లో ఉన్నట్టుగా మీ లైఫ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఒకవేళ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వకపోతే కనుక ఇది మీ రీడింగ్ అనేది మీకు సంబంధించింది కాదనైతే ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్గా చూడండి, అంతే. చూద్దాం. నో మూన్ డే ఆర్ అమావాస్య రోజు మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం, తర్వాత కరెంట్ ఎనర్జీస్ చూద్దాం. Death, six of cups, nine of wands, eight of pentacles, four of swords, five of swords, Two of swords. So present me పార్టనర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటంటే మీ పార్టనర్ ప్రెజెంట్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటంటే తొందరలోనే, అంటే ప్రజెంట్ మీ పార్ట్నరు మీ పార్ట్నర్కి మీకు మధ్య ఒక ఎండింగ్ అయితే అయిపోయిందని అయితే మీరు అనుకుంటున్నారు. బట్ మీ పార్ట్నరు న్యూ బిగినింగ్ చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ మీ గురించి తన ఆలోచనలన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి. అండ్ మీకు తొందరలోనే ప్రపోజ్ చేయడం కానివ్వండి, మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ ఇవ్వడం కానివ్వండి చేయాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు అంటే ప్రజెంట్ అయితే వాళ్ళు తప్పుగా, అంటే మీరు ఏదైతే ఉన్నారో మిమ్మల్ని వాళ్ళు మోసం చేశారు అంటే మేబీ మీకు చాలా ప్రామిస్లు ఇచ్చి ఉండొచ్చు, మీతోనే లైఫ్ లాంగ్ ఉంటామని చెప్పి ఉండొచ్చు. సో అవన్నీ వాళ్ళు ఆలోచించుకున్నారనమాట. మేబీ మీ పార్ట్నర్ కొంచెం బ్లాక్ చేసుకోవడమో లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం అయితే జరిగింది ప్రజెంట్ అయితే. సో ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అవుతున్నారు, ఎందుకంటే తన తప్పు, వాళ్ళ తప్పు అయితే తెలుసుకుంటున్నారు. అంటే ఎందుకు తెలుసుకుంటున్నారు అని అనేది కూడా వాళ్ళు మీ లైఫ్లో వచ్చినాక చాలా చాలా నెంబర్ ఆఫ్ ప్రామిసెస్లు చేశారు. మేబీ మీ పార్ట్నరు ఏదైతే స్టార్టింగ్లో ఉందో మీరు మాట్లాడకపోతే మా ఉండలేనని మీ వెంట పడడమో, లేకుంటే మాట్లాడక ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానీ మీ సైడ్ నుంచి గొడవలు ఉన్న రోజులు కూడా మిమ్మల్ని బతిలాడుకోవడమో, బ్లాక్ చేసుకున్నా, మాట్లాడకుండా ఉన్నా, మీరే కావాలని చెప్పి మీ వెంట పడడము, ఇవన్నీ చేశారు. బట్ ఇప్పుడు నౌ ఇప్పుడు మీరు వాళ్ళ వెంట పడుతుంటే వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసుకోవడము, వాళ్ళు వెళ్ళిపోవడము ఇలాంటివి చేశారు. సో దానికి వాళ్ళైతే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో మీ లైఫ్లో మీరు చాలా ప్రేమ చూపించారు. ఏదైతే స్టార్టింగ్లో వాళ్ళు చూపించిన ప్రేమ కన్నా కూడా తర్వాత అంతా కూడా ఏదైతే వాళ్ళకి మీరు ఎడిక్ట్ అయ్యారో, వన్స్ మీరు ఎడిక్ట్ అయిన తర్వాత ప్రేమంతా కూడా మీ నుంచే డబల్ అనేది వచ్చిందనమాట వాళ్ళకి. సో ప్రెజెంట్ అయితే వాళ్ళు ఇదేదైతే ఈ రిలేషన్షిప్ ఉందో ఆ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ వాళ్ళ లైఫ్లో కూడా వాళ్ళు బిజీగా ఉన్నారు. దీన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. సో వాళ్ళకంటూ కొన్ని గోల్స్ ఉన్నాయి, వాళ్ళకంటూ కొన్ని విషెస్ ఉన్నాయి. ఎలా అంటే ఫైనాన్షియల్ పరంగా కానివ్వండి, లేకుంటే వాళ్ళకంటూ కెరియర్ పరంగా కానివ్వండి, వర్క్ పరంగా కానివ్వండి, వాళ్ళకంటూ కొన్ని గోల్స్ అనేవి ఉన్నాయి అన్నమాట. సో ఆ గోల్స్ రీచ్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి హ్యాపీగా మళ్ళీ రావాలని అయితే అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు చేసిన, వాళ్ళు మోసం చేయలేదు అన్న విధంగా, అంటే వాళ్ళు చేసిన మోసాన్ని వారు యాక్సెప్ట్ చేస్తున్నారు. యాక్సెప్ట్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. సో వాళ్ళకు కూడా మిమ్మల్ని వదిలేసి, లేకుంటే వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉండడము, వేరే వాళ్ళతో మూవ్ ఆన్ అవ్వడము ఇలాంటిది అయితే లేదనమాట. సో ప్రెజెంట్ అయితే వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఇటు మీ ఆలోచనలు కానివ్వండి, మీకు మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని మోసం చేశాను అన్న ఫీల్ ఫీలింగ్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో దానివల్ల మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, మీరు చూపించిన కేరింగ్ కానివ్వండి, ఎప్పుడూ వాళ్ళకి గుర్తు వస్తూనే ఉంది. మేబీ మీ ఎనర్జీస్ వాళ్ళకి ఎక్కువగా కనెక్ట్ అవుతూ ఉన్నాయి. మీ మెమరీస్ గుర్తుకు రావడము, లేకుంటే వాళ్ళకి పదే పదే యూనివర్స్ అనేది గుర్తుకు చేస్తుంది. మేబీ చాలామందికి ఏంటంటే వాళ్ళు ఆలోచించకపోయినా వాళ్ళకి ఏదో ఒక రూపంలో యూనివర్స్ అంటే మీ బాధ, మీ పెయిన్ మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా వాళ్ళ కోసము ట్రస్ట్ చేసి మళ్ళీ తిరిగి వస్తారనే నమ్మకంతో మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటే కనుక యూనివర్స్ కూడా అలానే కనెక్ట్ చేస్తుంది వాళ్ళకి. ఎలా అంటే ఏదో ఒక రూపంలో మొబైల్ చూస్తున్నప్పుడు, లేకుంటే మీ ఇద్దరు కలిసి వెళ్ళిన ప్లేసెస్ కానీ, మళ్ళీ ఏదైనా మూవీ కానివ్వండి, అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళకి మళ్ళీ అవి గుర్తు చేసేలాగా చేస్తూ ఉంటాయి అన్నమాట. ప్రజెంట్ అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. అండ్ వాళ్ళు ప్రజెంట్ ఏంటంటే ఇటు మీ దగ్గరికి రావాలని ఉన్నా కూడా రాలేని సిచ్యువేషన్ కూడా ఉందన్నమాట ప్రజెంట్. అంటే వస్తారు కానీ చాలా ఎర్లీగా వచ్చే chances and one or two మంత్స్లో వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. బట్ డెఫినెట్గా వాళ్ళలో చేంజ్ అనేది అండ్ ఆ మెమరీస్ అనేవి గుర్తుకు రావడం అయితే స్టార్ట్ అయినవి ఈ ఏదైతే ఇప్పుడు ఎనర్జీస్ని బట్టి. అండ్ ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు కొంచెం సైలెంట్గా, కొంతమంది బ్లాక్ చేసుకోకుండా రే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండి ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే రెస్ట్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళ ఎనర్జీస్ అనేవి స్ట్రక్ అవ్వడం వలన వాళ్ళు ఏంటంటే గొడవలు అవ్వకుండా ఉండాలి అంటే సైలెంట్గా ఉండడం బెటరు. ఇప్పుడున్న ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది సైలెన్సే అన్న విధంగా ఆలోచిస్తున్నారు. అంటే మౌనంగా ఉండడమే బెటరు, ఈవెన్ మీకు కానివ్వండి వాళ్ళకి కానివ్వండి బెటర్ అన్న ఉద్దేశంతో కూడా కొంతమంది సైలెంట్గా ఉండడం అయితే జరిగింది. ఎలాంటి యాక్షన్ తీసుకోకపోవడానికి కూడా రీజన్ అదే అనమాట. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకున్న వాళ్ళ లైఫ్లో కెరియర్కి కానీ, బిజినెస్ కార్ ఎనీథింగ్, వాళ్ళ లైఫ్లో ఏవైతే గోల్స్ ఉన్నాయో, మేబీ కొంతమందికి మంచిగా ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది, కొంతమందికి మంచిగా ఒక లగ్జరీ లైఫ్ అనేది ఉండాలని అనుకుంటారు, లేకపోతే ఒక మంచి డ్రీమ్ జాబ్ అనేది ఉండాలనుకుంటారు, ఇలాంటివి, లేకపోతే గవర్నమెంట్ జాబ్ కోసము ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటి కోసం ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తున్నారు. అలా అని చెప్పి మీ జ్ఞాపకాలు రావట్లేదని కాదు, మీ ఆలోచనలు లేవని కాదు, బట్ వచ్చినా కూడా వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. బట్ మనకి మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మన గోల్ రీచ్ అవ్వడం అన్న ఉద్దేశంతో అయితే ఉన్నారనమాట. సో జరిగిపోయిన దాంట్లో ఏదైతే మీకు మీ పార్ట్నర్కి మధ్య జరిగిన గొడవలకు కానివ్వండి, లేకుంటే గొడవలు అంటే మీ ఇద్దరిని ఒక సిచ్యువేషన్ ఉండడానికి కానివ్వండి, తనదే తప్పు అని అయితే ఫీల్ అవుతున్నారు. సో ప్రజెంట్ ఏంటంటే అండ్ మీ ఇద్దరి మధ్య రిలేషన్ అనేది చాలా కొంచెం ఎక్కువ ఇయర్స్ నుంచే బాండింగ్ అనేది ఉంది. ఒకరి గురించి ఒకరు బాగా తెలిసిన మెంటాలిటీ కానివ్వండి, మీ మెంటాలిటీ వాళ్ళకి అండ్ వాళ్ళ మెంటాలిటీ మీకు తెలిసిన పర్సన్సే.
సో మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కూడా చాలా అంటే డైరెక్ట్గా ప్రపోజ్ చేయడము ఇలా అయితే జరగలేదన్నమాట. ఫ్రెండ్షిప్ నుంచి బిల్ట్ అయ్యిందనమాట. చాలా బాగా మీ గురించి వాళ్ళకి, వాళ్ళ గురించి మీకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకుని అండ్ ఇష్టంతోనే ఈ లైఫ్లోకి వచ్చారు. అండ్ మీ పార్ట్నర్కి మీరంటే కూడా చాలా ఇష్టం ఉంది. అండ్ మీకు ఏదైతే స్టార్టింగ్లో వాళ్ళకి చాలా ఇష్టం ఉంది అని చెప్పి వాళ్ళే మీకు ప్రపోజ్ చేయడము, మీకు మీ వెంట పడుతూ మిమ్మల్ని వాళ్ళ వాళ్ళు ఇంప్రెస్ చేసి మీరు కూడా వాళ్ళని ఇష్టపడేలాగా చేసుకున్నారనమాట. సో మీ గురించి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి తెలుసు అండ్ వాళ్ళ గురించి కూడా మీకు మ్యాక్సిమము తెలుసు. సో మీ ఇద్దరికి ఒకరి గురించి ఒకరికి తెలిసిన ఎన్ని సంవత్సరాల నుంచి రిలేషన్షిప్ ఉన్నా కూడా ఎందుకు ఇలాంటి దూరం ఉంది అని అనుకుంటున్నారు మీరు. బట్ మీ గురించి వాళ్ళు ఏంటంటే అందరికన్నా ఎక్కువగా మీకు మాత్రమే తెలుసు. సో మీరు అన్ని విషయాల్లో అర్థం చేసుకుని సపోర్టివ్గా ఉండాలి, కానీ ఎందుకు పాయింట్అవుట్ చేస్తున్నారు అన్న విధంగా అయితే ఎక్కువగా మీ పార్ట్నర్ ఆలోచిస్తూ ఉంటారు. సో గొడవ పడి మీరు అడిగేది ఏంటంటే టైం అండ్ లవ్ ఇవ్వమని మీరు అడుగుతారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ప్రతి సిచ్యువేషన్ని తగ్గట్టుగా టైము అండ్ అవసరాన్ని అవసరాన్ని బట్టి కాదు, సిచ్యువేషన్ని బట్టి. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే ముందు మీ పార్ట్నర్ జాబ్ లేకపోయి ఉండొచ్చు, లేకపోతే మీ పార్ట్నరు మీకు ఎక్కువ టైం ఇచ్చేంత వర్క్ లేకపో ఉండొచ్చు, ఎక్కువ టైం ఇవ్వ ఇవ్వలేని సిచ్యువేషన్ అయితే ఇప్పుడు ప్రెజెంట్ ఉండుండొచ్చు. సో దాన్ని మీరు అర్థం చేసుకోవాలి, అంతేకాని సో ముందు నాకు టైం ఇచ్చారు, ఇప్పుడు టైం ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు చేంజ్ అయిపోయారు, లేకుంటే వాళ్ళ లైఫ్లో వేరే వాళ్ళు ఉన్నారు, ఇలా నెగిటివ్గా థింక్ అనేది చేయడం వల్లనే మీకు మీ పార్ట్నర్కి మధ్య అంటే ఇష్టం అనేది ఎందుకు చేంజ్ అవుతుంది ఉంటుంది. మరి మాకు ప్రేమ అనేది పెరిగింది, మరి వాళ్ళకి ఎందుకు తగ్గుతా వచ్చింది అండ్ వాళ్ళు ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు? మేమైతే అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం, ఇంకా పాస్ట్లో కన్నా కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాము, వాళ్ళే ప్రపంచంగా భావిస్తున్నాము, వాళ్ళతోనే మాట్లాడితేనే మాకు హ్యాపీనెస్, వాళ్ళతోనే వాళ్ళ ఆలోచనతోనే మేము ఉన్నాము, మరి వాళ్ళు ఎందుకు మా ఆలోచనలతో ఉండరు, వాళ్ళ గురించి ఆలోచించుకుంటారు, మేము ఒకళ్ళు ఉన్నామని కూడా అర్థం కాదా అని అనుకుంటే కనుక డెఫినెట్గా వాళ్ళకి ఏంటంటే మీరేంటంటే ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారు. ఏంటంటే అక్కడ ఏముందనేది పక్కన పెడితే మేబీ దూరంగా ముందు అంత ప్రేమగా ఉన్నారు, అంత ప్రేమగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎందుకు ఇంత ప్రేమగా ఉన్నారని ఎప్పుడు క్వశ్చన్ చేసుకోలేదే, మరి ఇప్పుడు ఎందుకు వేసుకుంటున్నారు? సో ఏదైనా కూడా మనం ఆలోచించే విధానాన్ని బట్టి ఎదుటి వాళ్ళ బిహేవియర్ కూడా ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు ఏదైతే అట్రాక్ట్ చేయాలనుకుంటారో, మీరు ఏదైతే థింక్ చేస్తారో అదే మీరు అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. సో మీరు ఏంటంటే వాళ్ళలో పాజిటివ్నెస్ని వదిలేసి వాళ్ళ నెగిటివ్నే తీసుకుంటున్నారు. మేబీ వాళ్ళకి వేరే పనులు ఉండొచ్చు, లేకుంటే వాళ్ళు మెసేజ్ చేయలేని సిచ్యువేషన్లో ఉండొచ్చు. సో మనమే అర్థం చేసుకోవాలి కదా అన్న విధంగా మీరు ఆలోచించి ఉంటే కనుక డెఫినెట్గా మీ ఇద్దరి మధ్య గొడవలు అయితే వచ్చేవి కాదు. సో డెఫినెట్గా మీ పార్ట్నరు మోసం చేశాను అంటే కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మేబీ మీరు వాళ్ళ గురించి బాధపడుతున్నారు, టైం ఇవ్వట్లేదు అని చెప్పి అనుకుంటున్నారు. గొడవలు అవుతున్నాయి అనే సైలెంట్గా ఉండడం కూడా జరిగింది. అండ్ మీరు వాళ్ళని చాలా చాలా బాగా చూసుకున్నారనమాట. ఎంత బాగంటే ఒక పిల్లల్ని పేరెంట్స్ ఎట్లా చూసుకుంటారో ఒక బేబీ లాగా మీరు వాళ్ళని చూసుకున్నారు. సో అది కూడా వాళ్ళకి తెలుసు. మేబీ వాళ్ళకి తినిపించడం కానీ, వాళ్ళకి ఏమైనా కావాలంటే చూసుకోవడం కానీ, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వస్తే కేరింగ్ తీసుకోవడం కానీ, ఆల్వేస్ ఎప్పుడూ కూడా వాళ్ళ గురించి తిన్నారా లేదా అనేది పట్టించుకోవడం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళకి ఎప్పుడు గుర్తుంటాయి అనమాట. మేబీ వాళ్ళ పేరెంట్స్ కూడా మీకన్నా బాగా చూసుకోలేదన్న భావం కూడా ఉంది. వాళ్ళకి ఏంటంటే మిమ్మల్ని వదిలేసో లేకుంటే దూరంగా ఉండ హ్యాపీగా ఉండాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు. బట్ ఎవరైతే ఉన్నారో ది ఏంటంటే సిచ్యువేషన్ తగ్గట్టుగా చేంజ్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఉన్నట్టు ఇయర్ ఉండట్లేదు కదా, ఇయర్ ఉన్నట్టు నెక్స్ట్ ఇయర్ ఉండాలని ఏం లేదు కదా. డేస్ మారే కొద్దీ మన ఏజ్లో ఎలా పెరుగుతూ ఉండి వస్తూ ఉంటాయో అలాగే మన బాడీలో కూడా చేంజెస్ ఎలా వస్తూ ఉంటాయో అలానే కూడా సిచ్యువేషన్ బట్టి మన టైం కూడా మారుతూ ఉంటుంది. అంటే డెస్టినీ కూడా మారుతూ ఉంటుంది. అది ఎవరైతే అర్థం చేసుకుని అడ్జస్ట్ చేసుకోగలిగిన వాళ్ళైతే లైఫ్లో ముందుకు వెళ్తారు. అడ్జస్ట్ చేసుకోలేని వాళ్ళు గొడవలు పడి ఇలా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోనూ బ్రేకప్లోకి వెళ్ళిపోతారనమాట. సో మీ పార్ట్నర్ మీ వాల్యూ అనేది తప్పకుండా ఇప్పటికీ గుర్తుంది. గుర్తులేదు నేను వాళ్ళకి అంత చేశాను, నేను వీళ్ళకి ఇంత చేశాను, బట్ వాళ్ళు మాత్రం నన్ను వదిలేసి వెళ్ళిపోవడము, మోసం చేశారు అని అయితే మనం ఎక్కువ ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు మీరు. బట్ ఏంటంటే వాళ్ళకి మీరు చేసిన కృతజ్ఞత అనేది మాత్రం ఎప్పటికీ ఉంది. సో ఇదనమాట వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అనేవి. సో కరెంట్ ఎనర్జీస్ చూద్దాం మనం. King of Wands, Knight of Cups, Death, Eight of Pentacles, Knight of Wands, Seven of Cups, Queen of Cups, the High Priestess, the Devil, సో ప్రజెంట్ మీ పార్ట్నర్ లైఫ్లో తన కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే, తను జరిగిపోయిన దాంట్లో మేబీ వాళ్ళు తన లైఫ్లో ఏవైతే ఉందో ఏదో కోల్పోయిన మిస్ అయిన ఫీలింగ్ అయితే ఉందన్నమాట తనకి. మేబీ అది మీ ఎమోషన్ పరంగానే చూపిస్తుంది. అండ్ వాళ్ళ లైఫ్లో చాలామంది ఏంటంటే వాళ్ళు కావాలనే దూరంగా ఉండడము, దూరంగా వచ్చేయడము, లేకుంటే సైలెంట్గా ఉండడం అయితే జరిగింది. ఎందుకంటే వాళ్ళ కోపం అండ్ వాళ్ళ ఆవేశం వలన అనవసరంగా మిమ్మల్ని, మీ ఫీలింగ్స్ని అండ్ మీ ప్రేమని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు అన్న ఫీలింగ్ అనేది ఏర్పడింది అనమాట. సో దానికోసమే దూరంగా ఉండాలని అయితే అనుకున్నారు. దూరంగా ఉండడము లేకపోతే కామ్గా దూరంగా ఉండడము జరిగింది. ప్రజెంట్ ఏంటంటే వాళ్ళ ఎనర్జీస్ అనేవి బై బర్త్ వాళ్ళు కోపంగా ఉన్న పర్సన్స్ అయినా కూడా ఇప్పుడు వాళ్ళ మెంటాలిటీ అనేది మీ విషయంలో కానివ్వండి, బయట వాళ్ళ విషయంలో కానీ చాలా చాలా చేంజ్ అయిందనమాట. వాళ్ళ ఎనర్జీస్ అన్నీ కూడా నెగిటివ్ నుంచి పాజిటివ్కి మూవ్ అవుతూ ఉన్నాయి. అంటే వాళ్ళు బై బర్త్ కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ కానీ ఎక్కువ కోపం వస్తూ ఉన్న పర్సన్స్ అయితే ఇప్పుడు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడానికి ఎక్కువగా ట్రై చేస్తున్నారు. అండ్ మీకు కూడా దూరంగా ఉండడానికి కూడా రీజన్ ఏంటంటే వాళ్ళ కోపాన్ని వాళ్ళు ఎవరి మీద చూపించాలో తెలియక మీ మీద చూపిస్తూ ఉన్నారు. గొడవలు జరగడం వల్ల కానివ్వండి, వీటి వల్ల కానీ రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, తిట్టుకోవడము, ఏదో ఒకటి అనుకోవడము, దానివల్ల వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు సఫర్ అవుతున్నారు, ఇటు మిమ్మల్ని కూడా బాధ పెడుతున్నారు అనేది వాళ్ళకి తెలుసు. సో వాళ్ళ కోపాన్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం వల్ల వాళ్ళ లైఫ్లో పాజిటివ్ చేంజ్ అనేది వస్తుందని అయితే వాళ్ళు ఫీల్ అయ్యారు. సో వాళ్ళ చేంజ్ అనేది వాళ్ళు కొంచెం అంటే వాళ్ళ కోపం, అగ్రెసివ్నెస్ అండ్ ఆవేశం వల్లనే ఇప్పుడు ప్రజెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అని అయితే అర్థమైంది వాళ్ళకి. సో ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు అంత కోపంగా అయితే లేరనమాట. కొంచెం కూల్గా కామ్గా ఉండడానికే ట్రై చేస్తున్నారు. అండ్ వాళ్ళ ఆవేశం కూడా చాలా వరకు తగ్గిందనమాట, చాలా వరకు తగ్గింది. అండ్ ప్రజెంట్ ఉన్న ఎనర్జీస్ని బట్టి వాళ్ళు మనీ మేకింగ్లో అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, బిజినెస్ చేసుకునే సెల్ఫ్ బిజినెస్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, వాళ్ళ గ్రోత్ కోసం అయితే ఎక్కువగా కష్టపడుతున్నారు. ఆ ఎనర్జీని అంతా కూడా వాళ్ళు గ్రోత్ గ్రో అవ్వడానికి, వాళ్ళ లైఫ్లో కెరీర్ పరంగా గ్రో అవ్వడానికి వాళ్ళు దాన్ని యూజ్ చేసుకుంటున్నారు. సో కంపల్సరీ న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుంది. సో వాళ్ళ లైఫ్ కూడా, వాళ్ళ లైఫ్లో ఇప్పటి వరకు ఏవైతే ఫెయిల్యూర్స్ చూస్తూ ఉన్నారో ప్రతి చిన్న విషయంలో కానివ్వండి, ఏదన్నా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా వాళ్ళ ఎనర్జీస్ వల్ల ఏంటంటే వాళ్ళ కోపం, అగ్రెసివ్నెస్, నెగిటివ్ థింకింగ్ థాట్స్ వలన వాళ్ళ ఎనర్జీస్ అంతా కూడా డౌన్ అయిపోయి ఎంత పాజిటివ్గా ఉండాలని ట్రై చేస్తున్నా కూడా నెగిటివ్ అయిపోవడము, ఆ అగ్రెసివ్నెస్ని ఎంత కామ్ చేద్దామన్నా బయటకు వచ్చేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే వాళ్ళ లైఫ్లో కూడా ఒక న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది. న్యూ బిగినింగ్ అయితే మేబీ వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అవడము, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి ఒక సొల్యూషన్ అనేది దొరకడము, ఇలాంటివి యాక్షన్స్ అయితే తీసుకుంటున్నారు వాళ్ళ లైఫ్, వాళ్ళ కెరియర్ పరంగా. అండ్ వాళ్ళ లైఫ్లో మీ వాల్యూ కూడా చాలా ఎక్కువ ఉంది. అండ్ మీతో ఫిజికల్గా కూడా రిలేషన్షిప్లో ఉన్న అండ్ మీకు మీకు కూడా వాళ్ళు ఎడిక్ట్ అయిపోయారు. ఎందుకంటే మీకు దూరంగా ఉన్నంత మాత్రాన వాళ్ళకు మీ ఆలోచనలు రావట్లేదని కాదు. కొంతమంది ఏంటంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వలన ఏం చేస్తారంటే వాళ్ళకు చూడాలని ఉన్నా, మాట్లాడాలని ఉన్నా మళ్ళీ ఎక్కడ మీ దగ్గర తక్కువ అయిపోతారో అన్న విధంగా ఆలోచించుకుని వాళ్ళు ఆలోచిస్తూ లేకుంటే మీ థాట్స్తోనే బతుకుతూ ఉంటారన్నమాట. సో మీరు దూరంగా లేరు అన్న ఫీలింగ్ని రానికుండా చూసుకుంటూ ఉంటారు. అంటే ఆ మెమరీస్లోనే వాళ్ళు మెమరైజ్ చేసుకుంటుంటారు. మీ ఫొటోస్ చూడడమో, లేకుంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ చూసుకోవడమో, చాట్ చూసుకోవడమో, ఫొటోస్ చూసుకోవడమో, లేకపోతే ఏవైతే పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, ఆ సిచ్యువేషన్స్ని జరిగిపోయిన మెమరీస్ అన్నీ కూడా రివైండ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మీరు వాళ్ళని అంత బాగా చూసుకున్నారు, ఆ ప్రేమ అనేది ఎప్పటికీ కూడా టిల్ ఎండ్ ఆఫ్ లైఫ్ వరకు కూడా వాళ్ళు ఎప్పటికీ కూడా మర్చిపోలేరు. సో వాళ్ళు ఏంటంటే మీరు ఎప్పుడు ఎలా ఉంటారో అర్థం కాదన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అయితే. సో ప్రజెంట్ అయితే వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ కూడా అవసరమైతే ఉంది. ఆ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కూడా వెయిట్ చేస్తున్నారు. సో తప్పకుండా వాళ్ళ ఫైనాన్షియల్ హెల్ప్ ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నారో, ఫైనాన్షియల్గా ఎవరైనా మేబీ వాళ్ళకి అప్పులు ఏమన్నా ఉన్నా లేకుంటే వేరే ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.